హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Jawan Barya. ఈరోజు నేను గ్రోత్ స్కాన్కి వెళ్తున్నాను. ఏ స్కాన్ అయినా సరే నేను చాలా చాలా టెన్షన్గా వెళ్తానన్నమాట. సో ఇంకా growth scan అంటే ఆల్మోస్ట్ బేబీ రెడీ అయిపోయి బేబీ పొజిషన్ ఇవన్నీ ఎలా ఉంటుందా అన్నది చూస్తూ ఉంటారు డాక్టర్స్. సో అప్పుడు కూడా నేను బేబీ ఎలా ఉంటుంది, పొజిషన్ ఎలా ఉంటుందో, ప్లెసెంటా పొజిషన్ ఎలా ఉంటుందో ఇవన్నీ టెన్షన్స్తోనే ఇక్కడ నేను గ్రోత్ స్కాన్కి అయితే రెడీ అవుతున్నాను అనమాట. సో గ్రే గ్రోత్ స్కాన్కి సంబంధించిన అప్డేట్ అంతా కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఎవరికైనా యూజ్ అవ్వచ్చు.
ఎన్నిసార్లు స్కానింగ్కి వెళ్ళినా ఇంకా ఏదో తెలియని టెన్షన్గా ఉంటుంది.
ఈరోజు క్లియర్గా వస్తాడు బిడ్డ.
ఈరోజు క్లియర్గా వస్తాడు. ఈరోజు లిక్విడ్ కరెక్ట్గానే ఉందా, బేబీ పొజిషన్ కరెక్ట్గానే ఉందా,
అదని చూసావా నేను వీడియోలో?
ఇదంతా టెన్షన్. వీడియోలో చూడాలేంటి, నాకు తెలీదా?
ఉమ్, నువ్వు డాక్టర్ చదివావు కదా.
బేసిక్గా చూస్తుంటే యూట్యూబ్లో వచ్చేస్తూ ఉంటాయి వీడియోస్ అన్నీని. ఫస్ట్ స్కాన్ నుంచి కూడా నేను ఎప్పుడు టెన్షన్ పడుతూనే ఉన్నాను, లాస్ట్కి ఇప్పుడు కూడా టెన్షన్ పడుతూనే ఉన్నాను.
నేను ప్రతి ప్రెగ్నెంట్ లేడీకి కూడా ఒకటే సజెస్ట్ చేస్తాను, స్కాన్స్కి వెళ్ళేటప్పుడు టెన్షన్ తీసుకోవద్దు. అండ్ నేను లాస్ట్ వీడియోస్లో చెప్పినట్టుగా ప్రతి స్కాన్కి వెళ్ళేటప్పుడు కూడా నేను కంపల్సరీగా కోకోనట్ వాటర్ తీసుకొని వెళ్తాను. ఇంకా రెగ్యులర్గా కూడా కోకోనట్ వాటర్ తీసుకోవడం వల్ల ఏ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవంట, బేబీకి హెయిర్ బాగుంటుంది, అలానే మనం బాడీలో హీట్ని కూడా కంట్రోల్ చేస్తుందంట. అండ్ ఏంటి అంటే చాలామంది నేను పాస్ట్ ఎక్స్పీరియన్స్ వీడియోస్ని షేర్ చేస్తున్నప్పుడు ప్రెగ్నెన్సీ కోసం మీ హాస్పిటల్ ఎక్కడ ఏంటి అని అడిగారు. సో పూర్తి వీడియో ఒకటైతే షేర్ చేస్తాను, ఎందుకంటే చాలామంది కామెంట్ చేశారు. నేను చూపించుకునేది చెన్నైలో అనమాట, గ్రేస్ హాస్పిటల్. హాస్పిటల్లో వీడియోస్ పెద్దగా తీయనివ్వరు, అందుకే స్మాల్ క్లిప్పింగ్స్ తీసాను అంతే. నెక్స్ట్ వీడియోలో ఫుల్గా పెడతా.
ఫైనల్లీ హాస్పిటల్ నుండి అయితే ఇంటికి వచ్చేసాను. అబ్బా, గ్రోత్ స్కాన్కి కూడా నేను లాస్ట్కి టెన్షన్ పడుతూనే వెళ్ళాను, అలానే టెన్షన్ పడుతూనే వచ్చాను. ఇప్పుడే ఇంటికి వచ్చాం. ఫుల్ సమ్మర్ కదా, అసలు ఎంత స్వెట్టీగా ఉందంటే అసలు ప్రాణం. నేను స్కాన్కి వెళ్ళినంతసేపు నా గుండె ఎంత వేగంగా కొట్టుకుందంటే దానివల్ల బేబీకి ఏమైనా ఇబ్బంది అవుతుందా అని తెగ టెన్షన్ పడ్డాను. కానీ ఒకసారి స్కానింగ్ కంప్లీట్ అయిపోయి ఎవ్రీథింగ్ నార్మల్ అని ఆమె చెప్పే వరకు కూడా అబ్బా నార్మల్ టెన్షన్ అనిపించలేదు. దీనికి కాదు, ప్రతి స్కాన్కి కూడా నేను చాలా చాలా భయపడ్డాను. ఎంత భయపడ్డానంటే అసలు ఎక్స్ప్లెయిన్ చేయలేను. కొన్నిసార్లు ఎన్టీ స్కాన్కి వెళ్ళేటప్పుడు అయితే కళ్ళల్లో వాటర్ కూడా వచ్చేసాయి, అంత దారుణంగా ఫీల్ అయిపోయాను అనమాట. బేబీ ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఫైనల్లీ నా growth scan కూడా కంప్లీట్ చేశాను, అంతా బాగుందని చెప్పారు. సో గాడ్ గ్రేస్ అని చెప్పుకుంటాను, అంతా బాగుంది. ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాను. సో ఇప్పుడు అంతా ఇప్పుడు ఫ్రెష్ అయ్యి అంతా కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యి కొంచెం సేపు రెస్ట్ అయితే చేయాలి.
ఇది నా growth scan report అనమాట. సో ఫెటల్ గ్రోత్ వీక్స్ వచ్చేసి ట్వంటీ నైన్ టు థర్టీ, అంటే నాకు thirty one twenty nine week one డేకి చేశారనమాట. సో ప్లజెంటా వచ్చేసి యాంటీరియర్ ఉంది. యాంటీరియర్ అంటే మన స్టమక్కి టచ్ అయి ఉంటుంది అన్నట్టుగాని. అండ్ నెక్స్ట్ బీపీడి ఎంత ఉంది, అండ్ ఫెటల్ ప్రజెంటేషన్ వచ్చి సెఫాలిక్ ఉంది, అంటే హెడ్ డౌన్ ఉంటే సెఫాలిక్ అని నేను గూగుల్ చేసి చూసాను ఇది. And spine and fetal heart rate, baby heart rate నాకు వన్ ఫిఫ్టీ ఫైవ్ బీపీఎం ఉంది. అండ్ ఎస్టిమేటెడ్ వెయిట్ వచ్చేసి one K G one point three kgs ఉంది బేబీ అప్పటికి. అండ్ ఇవి నా స్కాన్ రిపోర్ట్. యాక్చువల్లీ ఎప్పుడూ జస్ట్ ఒక సిక్స్ వరకు ఇస్తారు స్కాన్ రిపోర్ట్స్. ఆ రోజు అయితే కొంచెం ఎక్స్ట్రా ఇచ్చారు, ఫోటోషూట్ అని అడిగామని చెప్పి స్కాన్ రిపోర్ట్ ఇచ్చారు. నాకు ఎక్కడ బేబీ అయితే క్లియర్గానే కనిపించట్లేదు. నాకు అక్కడ మిషన్లో చూపిస్తారు కానీ స్కాన్లో అసలు క్లియర్గా ఉండట్లేదు. బట్ ఏ స్కాన్కి వెళ్ళినా నేను చాలా చాలా టెన్షన్ పడుతూ ఉంటాను. మీరైతే అలా టెన్షన్ పడద్దు.
Here is the growth scan report. And ప్రతిసారి వాళ్ళు ఫోటోషూట్ చేసేటప్పుడు, అంటే సారీ ఫోటోషూట్ అంటున్నాను, ఫొటోస్ మనకి స్కాన్ రిపోర్ట్స్ ఇచ్చేటప్పుడు ఏంటంటే జస్ట్ ఫోర్ ఫైవ్ ఫైవ్ వరకు ఇస్తారు ఇలా. కానీ ఈసారి అరౌండ్ నైన్ ఇచ్చారు నాకు. అంటే నేను అడిగాను అనమాట, ఫోటోషూట్ ప్లాన్ ఉంది సో మాకు ఇలాంటి ఎక్స్ట్రా స్కాన్స్ ఇవ్వండి అని అడిగితే వాళ్ళు మళ్ళీ ఫొటోస్ తీసి నాకు ఇచ్చారనమాట. కానీ వాళ్ళు ఏంటో ఇలా కలిపిచ్చేసారు, నాకు అదే అర్థం కాలేదు. కొంచెం కలిపి ఇవ్వకుండా సెపరేట్గా టూ ఫొటోస్ వరకు టూ స్కాన్ రిపోర్ట్స్ ఇచ్చి ఉంటే బాగుండేది అనిపించింది. ఇంక ఇదే పట్టుకొని ఫోటోషూట్ చేయాలేమో తెలీదు. సో growth scan అయితే కంప్లీట్ అయిపోయింది మొత్తానికి, రిపోర్ట్స్ కూడా వచ్చేసాయి. I'm so so happy. So ఎలా ఉంది ఏంటి అన్నది చెప్తాను. హార్ట్ బీట్ వచ్చేసి around one fifty five B P M ఉంది. అండ్ లిక్కర్ కూడా అడిక్యూట్ అంటే సరిపోయినంత ఉంది. అండ్ ఇంకేంటి మనకి ఇందులో ఇంపార్టెంట్ అంటే పొజిషన్ కూడా ప్లెజెంట్ పొజిషన్ యాంటీరియర్ ఉంది అని చెప్పారు. అండ్ బేబీ పొజిషన్ కూడా గుడ్ అన్నారు. And baby movements also good అని చెప్పారు. మనకేంటంటే సెవెంత్ మంత్ గ్రోత్ స్కాన్లో first baby movements and second heart beat ఎలా ఉంది and third baby growth weight ఎలా ఉంది అన్నది. ఇప్పుడు నాకు twenty nine weeks one day అనమాట, అంటే thirty thirty eighth week start అయ్యింది. సో ఇప్పుడు ఈ స్కాన్లో ఉండాల్సిన వెయిటే ఉంది, one point three six five ఉందన్నమాట వెయిట్. సో ఆ వెయిట్ గుడ్ వెయిటే అండ్ మూమెంట్స్ are good అని చెప్పారు. ప్లెజెంట్ ఆ పొజిషన్ యాంటీరియర్ అని చెప్పారు. అండ్ ఎవ్రీథింగ్ గోయింగ్ గుడ్ ఇప్పటి వరకు అయితే. ఇప్పటి నుంచి మన హెచ్బి లెవెల్స్ కానీ ఇవన్నీ తగ్గిపోతూ ఉంటాయని చెప్పారు. సో వాటిని కొంచెం కంట్రోల్ పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పింది డాక్టర్. సో చెకప్ ఉంది మళ్ళీ సిక్స్ డేస్ తర్వాత చెకప్ ఉందన్నమాట. ఈరోజు జస్ట్ స్కాన్కి వెళ్ళి వచ్చేసాము. సో చెకప్ రోజు ఏం చెప్తుంది డాక్టర్ అనేది వెయిట్ చేయాలి. ఆ రోజు హెచ్బి అండ్ యూరిన్ టెస్ట్ ఇవన్నీ ఉంటాయి. సో అవన్నీ ఎలా ఉన్నాయి అన్నది అప్పుడు చూద్దాము.
సో అప్పుడు కూడా నేను వీడియో అయితే పోస్ట్ చేస్తాను. యూస్ఫుల్ అయ్యే వాళ్ళకి అవుతుంది అనే ఒక్క ఒక చిన్న థాట్తోనే వీడియోస్ పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఇదనమాట నా growth scan tension. Finally complete చేసుకున్నాను. I think అందరు అమ్మాయిలకి ఉంటుంది అనుకుంటా ఈ టెన్షను, నాలానే. నాకైతే ఇంకా ఎక్కువ ఉంది కాస్త అనిపిస్తుంది. సో అంత టెన్షన్ తీసుకోకండి. Growth scan వరకు వచ్చేసామంటే బేబీ బాగానే ఉంటుంది. కాకపోతే బాగా వాటర్ తీసుకోవాలి, మంచి ఫుడ్ తీసుకోవడానికి ట్రై చేయాలి. కానీ ఎందుకో నాకు పెద్దగా ఆకలి అనిపించట్లేదు, అందుకే ఏదైనా ప్రాబ్లం అవుతుందా అని అంటే కొంచెం టెన్షన్ పడ్డాను. బట్ ఇప్పుడు I'm so so happy, I'm completed my growth scan and now I'm in thirtieth week. I'm very very happy. చాలా దగ్గర డెలివరీకి దగ్గరగా వెళ్తున్నాను కాబట్టి సో హ్యాపీ. బేబీ ఇప్పటి నుంచి ఇంకా ఇంకా గ్రోత్ అవుతూ ఉంటుంది కాబట్టి I'm so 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 happy అనమాట. This is my growth scan experience. Thank you so much for watching this video till the end. And మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మరిన్ని ఈ వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ఈ జవాన్ భార్యను ఎంకరేజ్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much.